జై శ్రీమన్నారాయణ. 298వ నామము శ్రీ విష్ణు సహస్రనామములో నుంచి ఓం కామాయ నమః. హో శ్రీమన్నారాయణ, శీలము, ఔదార్యము, దయ అనేటటువంటి విశేషమైనటువంటి ఆత్మగుణములతో ప్రకాశించేటటువంటి వాడివి నువ్వు కదా తండ్రి. హో శ్రీమన్నారాయణ, కాంతః అంటే శరీరానికి సంబంధించినటువంటి సౌందర్యాది గుణాలు, కామః అంటే ఆత్మకు సంబంధించినటువంటి ఔదార్యాది గుణములు. ఓయి భగవంతుడా, లోకములో సాధారణంగా సుందరమైనటువంటి ఆకృతి ఉండే వారిలో ఆత్మగుణాలు ఉండకపోవచ్చు. ఆత్మగుణాలు ఉన్నటువంటి వారికి పెద్దగా సుందరమైనటువంటి ఆకృతి ఉండకపోవచ్చు. కానీ ఓయి పరమాత్మ, నీలో సౌందర్యాది శరీరాది విశేషమైనటువంటి గుణములతో పాటు ఔదార్యము, దాతృత్వము, శీలము, దయ ఇత్యాది అద్భుతమైనటువంటి ఆత్మగుణములు కూడా ఉన్నాయి కదా తండ్రి. హో శ్రీమన్నారాయణ, అందరితో అరమరికలు లేకుండా కలిసిపోయేటటువంటి శీలము నీది. అందరి మీద ఎన్నో రకములైనటువంటి వారికి కావలసినటువంటివి ఇచ్చేటటువంటి దాతృత్వము నీది. ఓయి భగవంతుడా, మేము దుఃఖిస్తూ ఉంటే మా దుఃఖాన్ని చూసి ఓర్వలేక మనస్సు కరిగి దుఃఖించేటటువంటి ఒక దయ కలిగినటువంటి వాడివి నువ్వు కదా తండ్రి. హో శ్రీమన్నారాయణ, నీ దివ్య శ్రీచరణారవిందములనే ఆశ్రయిస్తున్నా. ఓం కామాయ నమః. ఓం కామాయ నమః. శీలము, ఔదార్యము, దయ ఇత్యాది విశేషమైనటువంటి ఆత్మగుణములతో ప్రకాశిస్తూ ఉండేటటువంటి శ్రీమన్నారాయణుణ్ణి మన హృదయ మందిరములో సేవిస్తూ స్వామికి సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం.
శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీ వాల్మీకి రామాయణములో భరతుడు తన తల్లిని కైకమ్మను భారద్వాజ మహర్షికి పరిచయం చేస్తూ అమ్మను నిందిస్తూ ఉంటే, అమ్మను దూషిస్తూ ఉంటే భారద్వాజ మహర్షి అంటూ ఉన్నాడు ఇప్పుడు భరతునితో, భరత, మీ అమ్మను ఏమనకు, మీ అమ్మ చేసినటువంటి పనిని తప్పు పట్టకు భరత. రామప్రవ్రాజనం హి ఏతత్ సుఖోదర్కం భవిష్యతి. రాముణ్ణి అడవికి పంపటం అనేటటువంటిది రాబోయే కాలములో అందరికీ సుఖాన్నే కలిగిస్తుంది భరత. దేవానాం దానవానాంచ ఋషీణాం భావితాత్మనాం. భరత, రామవనవాసము దేవతలకు, దానవులకు, ఆత్మవిధులైనటువంటి ఋషులందరికీ కూడా హితాన్ని కలిగిస్తుంది భరత. అమ్మను నిందించకు అని భారద్వాజ మహర్షి అనగానే భరతుడికి కొంత ఊరట కలిగింది. వెంటనే భరతుడు మునికి, భారద్వాజ మహర్షికి నమస్కారము చేసి ప్రదక్షిణ చేశాడు. ఆ భారద్వాజ మహర్షి భరతుణ్ణి ఆశీర్వదించాడు. తర్వాత భరతుడు తన సైన్యాన్నంతటిని కూడా ఇక ప్రయాణానికి సిద్ధం కండి అంటూ ఆజ్ఞాపించాడు. సైన్యమంతా సిద్ధమయ్యింది. అందరూ రామదర్శన కాంక్షిణ్యాః, రామదర్శనము కోసమని సంతోషంగా అందరూ బయలుదేరుతూ ఉన్నారు. కౌసల్యాదులందరూ బయలుదేరారు. వశిష్ఠాది మహర్షులందరూ భరతుడి దగ్గరికి వచ్చి, భరత, ఇదిగో ఈ పల్లకిలో కూర్చో అని వారంతా చూపించగానే అందమైనటువంటి అద్భుతమైనటువంటి కాంతి కలిగినటువంటి ఆ పల్లకిలో కూర్చున్నాడు భరతుడు. సైన్యం బయలుదేరింది. ఆ మహారణ్యములో ఈ పెద్ద సైన్యము మధ్య మధ్యలో విశ్రాంతి తీసుకుంటూ ప్రయాణాన్ని సాగిస్తోంది. ప్రయాణం జరుగుతోంది. కొంతసేపటికి చిత్రకూటము రానే వచ్చింది. చిత్రకూటాన్ని చేరుకున్న తర్వాత భరతుడు వశిష్ఠ మహర్షితో అంటూ ఉన్నాడు, ఓ మహర్షి, భారద్వాజ మహర్షి చెప్పిన చోటుకొచ్చాం మనం. ఇదిగో ఇక్కడే చిత్రకూటం, ఇదే చిత్రకూటం. ఇదిగో ప్రక్కన గంగానది కూడా కనిపిస్తుంది. ఆ ప్రక్కన దట్టమైనటువంటి అడవి కూడా కనిపిస్తోంది అని భరతుడు వశిష్ఠాది మహర్షులకందరికీ చెప్పి ప్రక్కన తమ్ముడితో అంటూ ఉన్నాడు, ఓ శత్రుఘ్న, ఇక మనము రామలక్ష్మణులను, సీతారామలక్ష్మణులను వెతకాలి ఇక్కడ అని భరతుడు శత్రుఘ్నుడితో అంటూ ఉంటే ఆ మాటలు విని సైనికులంతా కూడా వెతకటం మొదలు పెట్టారు. అయితే ఆ దట్టమైనటువంటి అడవిలో ఒక చోటు నుంచి పొగ బాగా వస్తోంది. పొగ కనిపించింది సైనికులకు. సైనికులు వెంటనే వెనక్కి వచ్చి భరతుడి దగ్గరికి వచ్చి చెప్తూ ఉన్నారు, ఓ భరత, అదిగో అక్కడి నుంచి పొగ వస్తోందయ్యా. పొగ వస్తుంది అనంటే అక్కడ మనుష్యులు ఉన్నారనే అనుకుంటున్నాం. రామలక్ష్మణులు అక్కడే ఉండి ఉంటారు. ఒకవేళ సీతారామ లక్ష్మణులు కాకపోయినా ఎవరైనా తపస్సు చేసుకునేటటువంటి మహర్షులైనా సరే ఖచ్చితంగా అక్కడ ఉండి ఉంటారు. కనుక మనం వారిని వెళ్ళి అక్కడికి వెళ్ళి వారిని అడిగి తెలుసుకోవచ్చు అని సైనికులంతా భరతునితో అనగానే భరతుడంటూ ఉన్నాడు సైనికులందరికీ, మొత్తం సైన్యమంతా కూడా ఇక్కడే ఆపండి, అందరూ ఇక్కడే ఆగండి, ఇక్కడి నుంచి ఎవరు కదలడానికి వీల్లేదు, అందరూ నిశ్శబ్దంగా ఉండండి అని భరతుడు అందరికీ ఆజ్ఞాపించి చెబుతూ ఉన్నాడు. నేను, సుమంత్రుడు, వశిష్ఠుడు మేము ముగ్గురమే వెళ్ళి కనుక్కొని వస్తాం, అందరూ ఇక్కడే ఆగండి అంటూ ఆ ముగ్గురు పొగ ఎక్కడి నుండి వస్తోందో ఆ పొగ వైపు వెడుతూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన నామాన్ని చెబుతూ మనము రామనామ సంకీర్తనము చేస్తూ ఉంటే అదిగో పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, ఆచార్య పురుషులందరూ కూడా మనని చూసి సంతోషిస్తూ మనని అనుగ్రహిస్తూ ఆశీర్వదిస్తున్నట్టుగా భావన చేస్తూ రామనామగానం చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ.
32వ శ్లోకము శ్రీ విష్ణు సహస్రనామములో నుంచి. భూతభవ్య భవన్నాథ పవనః పావనో నలః కామః కామకృత్కాంతః కామః కామప్రదః ప్రభుః. ఓం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. కార్తీక పౌర్ణమి శ్రీ సత్యనారాయణ శ్రీ లక్ష్మీనారాయణ స్వామి వ్రతం నవంబర్ 30వ తేదీ సోమవారం ఉదయం 8 గంటలకు అమెరికా సెంట్రల్ టైం ప్రకారం. సోమవారం నాడే సాయంత్రం 7:30కు భారత కాలమానం ప్రకారం సత్యనారాయణ శ్రీ లక్ష్మీనారాయణ వ్రతం కేవలం తెలుగులోనే చేస్తాం. ఒక గంట గంటన్నరలో ముగించుకుంటాం. మన గట్టూస్ కరిష్యే వచనం తవ అనే యూట్యూబ్ ఛానల్లో లైవ్లో అందరూ పాల్గొని వ్రతం ఆచరించి కార్తీక సోమవారం నాడు రావటం ఇంకా విశేషం. కార్తీక పౌర్ణమి అద్భుతమైనటువంటి విశేషమైనటువంటి ఫలితాలను అందరూ పొందాల్సిందిగా విజ్ఞాపన చేస్తున్నాను.
ఓం కామాయ నమః. ఓం కామాయ నమః. ఓం కామాయ నమః.